సినిమాలో నటించే హీరో హీరోయిన్స్ కన్నా అక్కడ పనిచేసే సింగర్స్ అండ్ మ్యూజిక్ డైరెక్టర్స్ మధ్య నడిచే అండర్స్టాండింగ్స్, కమిట్మెంట్స్, అఫైర్లే ఇండస్ట్రీలో ఎక్కువగా నడుస్తూ ఉంటాయి. అందుకే చాలా మంది సింగర్స్ తమ తోటి సింగర్స్ని పెళ్లి చేసుకుంటారు తప్ప మరొకరిని పెళ్లి చేసుకోరు. ఇలా చేసుకున్న వారిలో బాగా ఫేమస్ అయిన మ్యూజికల్ జోడీ హేమచంద్ర, శ్రావణ భార్గవి. పెళ్లి తర్వాత పర్ఫెక్ట్ పేర్గా పేరు తెచ్చుకున్న ఈ జంట ఈ మధ్య ఏం జరిగిందో ఏమో, సోషల్ మీడియాలో తమ ఫోటోలను డిలీట్ చేసి గత కొన్నాళ్ళుగా ఇద్దరు విడివిడిగా ఉంటూ వస్తున్నారు. దాంతో విడాకులు తీసుకున్నట్లు చాలా మంది అనుకున్నారు. అయితే ఈ విషయాన్ని నిజం చేస్తూ రీసెంట్ గా శ్రావణ భార్గవి పెట్టిన ఒక పోస్ట్, అందులో చెప్పిన మాటలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. అసలు ఆ పోస్ట్ లో ఏముంది? నిజంగానే విడాకులు తీసుకోబోతున్నారా? ఇంతకు వీరి విడాకులకు కారణం ఏంటి? ఆ స్టార్ సింగర్ వల్లే వీరిద్దరు విడిపోతున్నారా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. హేమచంద్ర 1988 జూన్ 2న తెలంగాణలోని హైదరాబాద్లో స్వామి శశికళ అనే దంపతులకు జన్మించాడు. వీరిది బ్రాహ్మణ కుటుంబం. ఇక హేమచంద్రకు హిమబిందు అనే అక్క కూడా ఉంది. హేమచంద్ర తండ్రి హైదరాబాద్లోనే అడ్వకేట్గా పనిచేస్తే తల్లి క్లాసికల్ సింగర్, మ్యూజిక్ టీచర్గా పనిచేసేది. ఇక హేమచంద్ర స్టడీస్ విషయానికి వస్తే హైదరాబాద్లోని ఆల్ సెయింట్స్ హై స్కూల్లో తన స్కూలింగ్ని కంప్లీట్ చేశారు. అయితే శశికళకు తన ఇద్దరు పిల్లలను సింగర్స్ చేయాలనే ఇంట్రెస్ట్ ఉండడంతో హేమచంద్రకు మాత్రం సింగర్ అవ్వాలనే ఇంట్రెస్ట్ లేదు. కానీ శశికళ బలవంతంగా మ్యూజిక్ క్లాస్లో జాయిన్ చేయించింది. దీంతో హేమచంద్ర మెల్లిమెల్లిగా పాడటం నేర్చుకొని ఆ తర్వాత స్కూల్ ప్రోగ్రామ్స్లలో పాడుతూ మంచి పేరు తెచ్చుకున్నాడు. అలాగే అందరూ మెచ్చుకోవడంతో హేమచంద్ర కూడా సింగర్గానే తన ప్రొఫెషన్ని తీసుకోవాలని అనుకున్నాడు. దీంతో ప్రభుత్వ సంగీత కళాశాలలో హిందుస్థానీ సంగీతంలో జగ్గయ్య గారి ఆధ్వర్యంలో శిక్షణ తీసుకున్నాడు. అంతేకాకుండా సినిమాలో టెక్నికల్ డిపార్ట్మెంట్లో పనిచేయాలని బ్యాచిలర్స్ ఇన్ యానిమేషన్ అండ్ మల్టీమీడియాని కంప్లీట్ చేశాడు. తర్వాత 2025లో జీ టీవీలో వచ్చే హిందీ సరిగమపాలో పార్టిసిపేట్ చేయగా తన వాయిస్కి అందరూ ఫిదా అయ్యారు. దీంతో సౌత్ నుంచి వెళ్ళిన అబ్బాయిలో ఒక హిందీ ప్రోగ్రాంలో టాప్ 3 పొజిషన్లో నిలిచాడు హేమచంద్ర. కానీ ఆ షోలో విన్ అవ్వకపోయినా తన వాయిస్ నచ్చడంతో మ్యూజిక్ డైరెక్టర్ కోటి గారు ప్రేమంటే ఇంతే మూవీలో ఒక పాట పాడే అవకాశం ఇచ్చారు. అందులో హేమచంద్ర వాయిస్ చాలా బాగుండడంతో ఆ మూవీలోనే 3 పాటల్ని పాడించారు. ఆ మూవీ 2006లో రిలీజ్ అయి హేమచంద్రకి మంచి గుర్తింపు వచ్చింది. అలా ఒక ప్రోగ్రాంలో బాలసుబ్రహ్మణ్యం గారితో పరిచయం ఏర్పడడంతో హేమచంద్రని బాలుగారు మ్యూజిక్ డైరెక్టర్ మణిశర్మకి పరిచయం చేశారు. అలా లక్ష్యం మూవీలో పాట పాడే ఛాన్స్ ని మణిశర్మ గారు హేమచంద్రకి ఇచ్చారు. ఆ సాంగ్ మంచి హిట్ అవడంతో పరుగు, ఏక్ నిరంజన్ లో పాడిన పాటలతో హేమచంద్ర స్టార్ సింగర్ గా మారాడు. ఆ వెంటనే వచ్చిన బిల్లా, వరుడు, ఖలేజా, పంజా, దరువు, బాద్షాలో సాంగ్స్ పాడి తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఇండస్ట్రీలో క్రియేట్ చేసుకున్నాడు. ఇలా ఉంటే తను సింగర్ గా మాత్రమే కాకుండా మ్యూజిక్ డైరెక్టర్ గా గాను తన సత్తా ఏంటో చూపించాలని 2009లో నాని యాక్ట్ చేసిన రైడ్ మూవీతో మ్యూజిక్ డైరెక్టర్ గా తన కెరియర్ ని స్టార్ట్ చేశాడు. కానీ ఆ మూవీ ఫ్లాప్ అవడంతో ఆ వెంటనే వచ్చిన జగపతి బాబు నటించిన మా నాన్న చిరంజీవి, అలాగే 2012లో ఆల్ the best అనే మొత్తం 4 సినిమాలలో మ్యూజిక్ డైరెక్టర్ గా పనిచేసిన ఒక్క మూవీ కూడా హిట్ అవ్వకపోయేసరికి మ్యూజిక్ డైరెక్టర్ గా ఆపేసి మళ్ళీ సింగర్ గానే కెరియర్ ను కంటిన్యూ చేశాడు. అప్పుడే డైరెక్టర్ శేఖర్ కమ్ముల హేమచంద్రని లైఫ్ is beautiful మూవీకి హీరోగా చేద్దామని అడగ్గా అందుకు హేమచంద్ర తన సింగర్ గా, డబ్బింగ్ ఆర్టిస్ట్ గా మాత్రమే చేస్తానని, హీరోగా ఆర్టిస్ట్ గా తను చేయనని తెలిపాడు. కానీ ఆ మూవీ 2012లో రిలీజ్ అయ్యే ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పనవసరమే లేదు. నిజంగా ఈ మూవీ ద్వారా హేమచంద్ర మంచి ఛాన్స్ మిస్ చేసుకున్నారని చెప్పాలి. ఇక విజయ్ అరవింద్ స్వామి, విజయ్ ఆంటోనీ, మాధవన్, RRRలో అజయ్ దేవగన్ లాంటి హీరోలకి డబ్బింగ్ చెప్పడంతో తను డబ్బింగ్ ఆర్టిస్ట్ గా కూడా మంచి పేరు సంపాదించుకున్నాడు. ఇక శ్రావణ భార్గవి గురించి చెప్పాలంటే ఈమె 1989 ఆగస్టు 16న తెలంగాణలోని హైదరాబాద్ లో ఒక బ్రాహ్మణ ఫ్యామిలీలో జన్మించింది. ఈమె తండ్రి హైదరాబాద్ లో సబ్ ఇన్స్పెక్టర్ గా పనిచేయగా తల్లి మ్యూజిక్ టీచర్ గా చేసింది. శ్రావణ భార్గవికి ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. ఈమె స్టడీస్ విషయానికి వస్తే హైదరాబాద్ లోనే తన స్కూలింగ్ ని కంప్లీట్ చేసింది. ఇక ఇంటర్ తర్వాత Vignan Institute of Technology and Science లో బీటెక్ ని కంప్లీట్ చేసింది. అయితే శ్రావణ భార్గవికి చిన్నప్పటి నుండే సింగర్ కంటే క్లాసికల్ డాన్సర్ అవ్వాలని ఇంట్రెస్ట్ బాగా ఉన్నప్పటికీ తల్లిదండ్రులు మాత్రం డాన్స్ వద్దని బలవంతంగా సింగింగ్ క్లాసెస్లో జాయిన్ చేశారు. అలా శ్రావణ భార్గవి పాటలు పాడటం నేర్చుకుని స్కూల్లో, కాలేజీలో జరిగిన ప్రోగ్రామ్స్లలో పాడుతూ ఉండగా అందరూ ఈమె వాయిస్కి ఫిదా అయ్యేవారు. దీంతో సింగర్ ఛాన్స్ల కోసం మూవీస్లో ట్రై చేయాలని సలహాలు ఇవ్వడంతో శ్రావణ భార్గవి కూడా తన మీద ఉన్న కాన్ఫిడెంట్తో ఛాన్స్ల కోసం ట్రై చేయడం మొదలుపెట్టింది. అలా ఆ సమయంలో ఒక మేనేజర్ ద్వారా ఎఫ్ఎం రేడియోలో ఆర్జేగా శ్రావణ భార్గవికి అనుకోకుండా ఛాన్స్ రావడంతో దీంతో వచ్చిన ఆఫర్ను మిస్ చేసుకోకూడదని 2008లో బిగ్ ఎఫ్ఎంలో ఆర్జేగా చేసింది శ్రావణ భార్గవి. ఇక ఆర్జేగా చేస్తూనే మరోవైపు సింగింగ్ ఆఫర్స్ కోసం ప్రయత్నం చేస్తూ ఉండేది. అలా 2008లో ఈటీవీలో సప్తస్వరాలు ప్రోగ్రామ్ కి ఇచ్చిన ఆడిషన్ లో సెలెక్ట్ అవ్వడంతో ఆ ప్రోగ్రామ్ కి జడ్జిగా ఉన్న RP Patnaik, music director Ramana గోకులకు శ్రావణ భార్గవిని పరిచయం చేశాడు. అప్పుడే రమణ గోగులకి శ్రావణ భార్గవి వాయిస్ నచ్చి బోనీ మూవీలోని ఓ సాంగ్ ని పాడే అవకాశం ఇచ్చారు. ఆ సాంగ్ ని పాడేటప్పుడు ఆమె హేమచంద్రని సెకండ్ టైం కలిసింది. అలా వీరిద్దరు కలిసి కాదంటానా అనే పాటని పాడగా ఆ సాంగ్ రిలీజ్ అయినా ఈమె కెరియర్ కి ఏమీ యూజ్ అవ్వలేదు. అప్పుడే చక్రి శ్రావణ భార్గవితో సింహ మూవీ టైటిల్ సాంగ్ ని పాడించగా ఆ సాంగ్ రిలీజ్ అయి ఈమె సింగర్ గా పెద్ద బ్రేక్ ఇచ్చింది. ఆ తర్వాత ఈమె బిజియెస్ట్ సింగర్ గా మారిపోయింది. అలా Khaleja, Dammu, Badrinath, Kandireega, life is beautiful movies లో పాడి తనకంటూ ఒక మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇదిలా ఉంటే 2009లో హేమచంద్ర మ్యూజిక్ డైరెక్టర్ గా పనిచేసిన రైడ్ మూవీలో రఫ్ ట్రాక్ పాడడానికి మంచి సింగర్ కోసం వెతుకుతూ ఉండగా ఒక మేనేజర్ ద్వారా శ్రావణ భార్గవి నంబర్ హేమచంద్రకి దొరకడం, కాల్ చేసి రఫ్ ట్రాక్ పాడడానికి 2 డేస్లో రండి అని చెప్పడంతో ఆ తర్వాత 2009 మార్చ్లో వీరిద్దరు మొదటిసారి కలిశారు. అందులో శ్రావణ భార్గవితో మెయిన్ సింగర్గా పాడించకపోయినా అప్పటి నుండి వీరిద్దరి మధ్య మంచి ర్యాప్ ఏర్పడింది. ఆ తర్వాత బోనీ మూవీలో వీరిద్దరు కలిసి పాడడంతో ఆ స్నేహం కాస్త ప్రేమగా మారి వీరిద్దరు క్లోజ్గా మారారు.
అప్పుడే 2012లో ఈటీవీలో మల్లెమాల శ్యామ్ ప్రసాద్ తారారంభం అనే షోని స్టార్ట్ చేసి హేమచంద్ర, అనసూయలకు యాంకర్లుగా ఫిక్స్ చేయగా హేమచంద్ర మాత్రం శ్యామ్ ప్రసాద్తో నేను శ్రావణ భార్గవి ప్రేమించుకుంటున్నా, ఈ ప్రోగ్రాంలో తనని యాంకర్గా పెడితే మా ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ మంచిగా బలపడుతుందని, ఈ షోలో అనసూయకి బదులు శ్రావణ భార్గవిని యాంకర్గా తీసుకోండి, లేదంటే నేను కూడా ఈ షోని చేయనని చెప్పడంతో శ్యామ్ ప్రసాద్కు వేరే ఆప్షన్ లేక శ్రావణ భార్గవిని యాంకర్గా సెలెక్ట్ చేశాడు. అలా ఆ షో జరిగేటప్పుడు వీరిద్దరికి మంచి అండర్స్టాండింగ్ రావడంతో ఇద్దరు తమ ప్రేమ విషయాన్ని ఇంట్లో వారికి చెప్పి వారి సమక్షంలో 2012 డిసెంబర్ 9న ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఆ తర్వాత బేబీ బాల్ అనే ప్రోగ్రామ్కి కో యాంకర్స్గా కూడా చేశారు. నిజానికి హేమచంద్ర మదర్కి శ్రావణ భార్గవిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. ఎందుకంటే వీరిద్దరు సింగర్స్గా ఉంటే వీరిద్దరికి కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుందని, దానికి తోడు వీరిద్దరికి ఈగో ఎక్కువగా ఉండడంతో పెళ్లి చేసేందుకు భయపడింది. కానీ హేమచంద్ర అలాంటిది ఏముండదని మేమిద్దరం బాగా అర్థం చేసుకున్నామని చెప్పడంతో తర్వాత పెద్దలు 2013 ఫిబ్రవరి 14న వీరి పెళ్లి గ్రాండ్గా చేశారు. ఇక 2016లో వీరికి ఒక పాప కూడా జన్మించింది. పాప పుట్టిన తర్వాత శ్రావణ భార్గవి కాస్త బ్రేక్ తీసుకుంది. అయితే శ్రావణ భార్గవి తన తోటి సింగర్స్ ఏం చేసినా సోషల్ మీడియాలో కామెంట్ చేస్తూ తెగ షేర్ చేస్తూ ఉంటుంది. ఇదిలా ఉంటే సింగర్స్లో హేమచంద్రకి గట్టి పోటీ అంటే రేవంత్ అనే చెప్పొచ్చు. హేమచంద్ర పాడాల్సిన most of the songs Revanth పాడడం వల్ల వీరిద్దరికి పోటీ ఎక్కువగా ఉండేది. ఈ ప్రాబ్లం బాహుబలి మూవీ నుండే స్టార్ట్ అయింది. కానీ శ్రావణ భార్గవి మాత్రం రేవంత్తో మంచి ఫ్రెండ్షిప్ని మెయింటైన్ చేస్తూ తనతో సాంగ్స్ కూడా పాడుతూ ఉండేది. అంతేకాదు రేవంత్కు సంబంధించిన పోస్టులను కూడా స్టేటస్గా పెట్టడంతో హేమచంద్ర జెలసీగా ఫీల్ అయ్యేవాడు. దీంతో వీరిద్దరికి చిన్న మనస్పర్ధలు మొదలయ్యాయి. అంతేకాకుండా లాక్డౌన్ తర్వాత హేమచంద్రకి ఛాన్సులు తగ్గుతూ ఇక 2022 తర్వాత మొత్తానికి సినిమాలో ఛాన్సులు రాకపోయేసరికి వీరిద్దరికి ఆర్థికంగా చాలా గొడవలు స్టార్ట్ అయ్యాయి. దీంతో శ్రావణ భార్గవి ఆర్థిక పరిస్థితులు సరిచేసేందుకు ఆల్బమ్స్లోనూ మూవీస్లోనూ మళ్ళీ పాడడం మొదలుపెట్టింది. అలా ఈమె సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేసి మంచిగా దూసుకుపోతుంటే మరోవైపు హేమచంద్ర ఛాన్స్ లేక పని లేకుండా ఉండే పరిస్థితికి వచ్చాడు. ఇక ఈ క్రమంలో వీరిద్దరి మధ్య అండర్స్టాండింగ్ లేకుండా పోయింది. అంటే నేను బెస్ట్ అని ఒకరు, నేను బెస్ట్ అని ఇంకోరు అనుకోవడంతో వీరిద్దరి మధ్య చిన్న చిన్నగా ఈగోలు పెరిగి అది పెద్దదై ఇద్దరు కొట్టుకునే స్థాయికి వచ్చాయి. వెంటనే పెద్దలంతా వీరిద్దరికి ఎన్నోసార్లు కౌన్సిలింగ్ ఇచ్చినా మళ్ళీ అదే ప్రాబ్లం ఎదురవడంతో వీరిద్దరు కలిసి ఉండడం అవలేక 2022 నుండే వేరువేరుగా ఉంటూ వస్తున్నారు. అయితే వీరిద్దరూ ఆల్రెడీ విడాకులకు అప్లై చేశారని, కానీ తొందరపడి విడాకులు తీసుకోవద్దని పెద్దలు చెప్పడం, కాస్త దూరంగా ఉంటే ఒకరి విలువ ఒకరికి తెలుస్తుందని చెప్పడంతో 1 ఇయర్ నుండి విడాకుల్ని హోల్డ్లో ఉంచారు. ఇక హేమచంద్రకి సింగర్గా ఛాన్సులు రాకపోవడంతో మ్యూజిక్ డైరెక్టర్ కమ్ బ్యాక్ ఇవ్వాలని స్ట్రాంగ్గా ఛాన్స్ల కోసం ట్రై చేయగా శ్రావణ భార్గవి తన పాపతో ఉంటూ ఒక యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేసి అందులో తనకి సంబంధించిన వీడియోలు అప్లోడ్ చేయడం మొదలుపెట్టింది. అయితే ఇన్స్టాలో తన భర్తతో దిగిన ఫొటోస్ డిలీట్ చేయడంతో వీరిద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయని, అలాగే ఇద్దరు తమ సోషల్ మీడియా ఖాతాలో కామెంట్ సెక్షన్ క్లోజ్ చేయడం, వీరి విడాకుల గురించి వచ్చిన వార్తలకు స్పందించకపోవడంతో నిజంగానే విడాకుల వార్తలు నిజమే అని అందరూ అనుకున్నారు. కానీ కొన్ని రోజుల తర్వాత ఈ వార్తలపై చాలా వింతగా స్పందిస్తూ తాము కలిసే ఉంటున్నామన్నట్లుగా ఒక పోస్ట్ పెట్టారు. కొన్ని రోజులుగా తన యూట్యూబ్ వీడియోలకు వ్యూస్ పెరిగాయని, ఇన్స్టా ఫాలోవర్స్ పెరిగారంటూ మీడియా తప్పు చేసిందో రైట్ చేసిందో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం మంచి జరిగిందని శ్రావణ భార్గవి పోస్ట్ చేయగా, హేమచంద్ర మాత్రం నేను చేసే ఇండిపెండెంట్ పాటల కంటే అవసరం లేని పనికిరాని స్టూపిడ్ వార్తలు సమాచారం ఎక్కువగా స్పీడ్గా స్ప్రెడ్ అవుతూ ఉంటాయంటూ పోస్ట్ చేయగా, తాము కలిసే ఉంటున్నట్లుగా అలా పోస్ట్ ద్వారా చెప్పుకొచ్చారు. ఇక జనాలు కూడా సెలబ్రిటీల గురించి ఇవన్నీ ఇలాగే వస్తాయని లైట్ తీసుకున్నారు. అయితే కలిసే ఉన్నామని చెప్పినా కూడా ఇద్దరు తాము కలిసి ఉన్న ఫొటోస్ పెట్టకపోవడం, అలాగే శ్రావణ భార్గవి హేమచంద్ర లేకుండా పాపని తీసుకొని ట్రిప్స్కు వెళ్తూ ఉండడంతో అసలు వీరిద్దరు నిజంగానే విడాకులు తీసుకున్నారనే అనుమానాలు కూడా మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. కానీ వీళ్ళు దీని గురించి అప్పటి నుండి స్పందించకపోవడంతో ఇద్దరు వేరువేరుగా ఉంటున్నారని అందరూ కన్ఫర్మ్ చేసుకున్నారు. అయితే రీసెంట్గా శ్రావణ భార్గవి తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ప్రేమ గురించి ఒక ఎమోషనల్ పోస్ట్ పెట్టడంతో మళ్ళీ వీరి గురించి వార్తలు వినిపించడం స్టార్ట్ అయ్యాయి. ఇక శ్రావణ భార్గవి చేసిన పోస్ట్లో ఏముందంటే, జీవితం చాలా సున్నితమైనది. అవసరాలు, గొడవలు, అపార్థాలు, చిక్కుముళ్ళు వీటితోనే బతికేయడంలో అర్థం లేదు. ప్రేమ ఒకటే అర్థవంతమైనది. మనం మనస్ఫూర్తిగా ఒకరిని ప్రేమించినప్పుడు తప్పు చేస్తున్నామా అని కించితూ కూడా బాధపడనక్కర్లేదు. ఉదారంగా మంచి మనసుతో ఎక్కువగా ప్రేమించడానికి ప్రయత్నించండి. ఆ ప్రేమే మన జీవితంలో గెలిచామా ఓడామా అనేది నిర్ణయిస్తుందని తెలిపింది. దీంతో ఈమె పెట్టిన పోస్ట్ తెగ వైరల్ అవ్వడంతో తన భర్త హేమచంద్రను ఉద్దేశించి పోస్ట్ చేసిందా, విడిగా ఉంటున్న విషయంపై హింట్ ఇచ్చారా అంటూ నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. ఏదేమైనా ఇండస్ట్రీకి చెందిన సెలబ్రిటీలకు ఇవన్నీ పిచ్చ లైట్ అనే చెప్పాలి. మరి ఈ జంట గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలపండి.